Start.
ఈరోజు eshwar tv ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రాబోయే ఎన్నికలు సుమారు ఒక యాభై రోజుల్లో మన రాష్ట్రానికి కానీ దేశానికి కానీ సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఆంధ్ర ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో, జరగలేనటువంటి పనులతో ఏదైతే చెప్పారో అమలు కాలేని హామీలు, చేయలే చేస్ చేయలేవని తెలిసినా కూడా వారు చెప్పిన హామీలకి మోసపోయి ప్రజానీకం అందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు ఏం జరిగింది? ప్రత్యేక హోదా సాధించారా? రాజధాని నిర్మాణం చేశారా? పోలవరం చేశారా? ఇచ్చిన హామీలు ఏమైనా వాగ్దానాలు నెలకొల్పారా? సామాన్య ప్రజానీకం బతకడం కోసం అవసరమైనటువంటి నిత్యావసర సరుకుల ధరలు నియంత్రించారా? చెప్పారు ముఖ్యమంత్రి గారు, పదివేల కోట్ల రూపాయలతోనేమని చెప్పేసి నేను ఒక నిధి ఏర్పాటు చేస్తాను, ధరల నియంత్రణ చేస్తానని చెప్పి. ధరల నియంత్రణ కాదు కదా, చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఉన్న ధరల కంటే కూడా హెచ్చు ధరలు ఉండేటట్టుగా పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు కేంద్ర ప్రభుత్వం పెంచినా కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటా దాన్ని ఏ విధంగా పన్నుల రూపంలో మనం కూడా అదన భారం మోపకుండా ఉండాలన్నది గతంలో అనేక మంది ముఖ్యమంత్రులు చేసింది చేసిన విధానాన్ని కూడా అవలంబించకుండా విచ్చలవిడిగా ధరల పెరుగుదల అదుపులో లేకుండా చేసేసి, ముఖ్యంగా ఈయన చేతిలో ఉన్నటువంటి శాండ్ పాలసీ కానీ లిక్కర్ పాలసీ కానీ ఇష్టం వచ్చినట్టుగా ఆయనకు అనుకూలంగా మార్చుకొని అవి ఒక ఆదాయ వనరుల కింద ఓ చేతితో నేమం చేసి సంక్షేమ పథకాలు ఇస్తూ అదే డబ్బునేమో చేసి కొంత ప్రభుత్వ ఖజానాకి, కొంత ఆయన సొంత తాడేపల్లి ఖజానాకి చేర్చే విధంగా విధానాన్ని రూపకల్పన చేసి రాష్ట్రాన్ని లూటీ చేసినటువంటి పరిస్థితి ప్రజానీకం గ్ర గ్రహించారు. ఆయన మోసం చేసింది అయితే ముఖ్యమంత్రి గారిని అభినందించేది ఏంటంటే, ఒక వర్గాన్ని మోసం చేసి ఒక వర్గాన్ని న్యాయం చేసే పరిస్థితి లేకుండా అందరికీ సమన్యాయం చేశారు ఆయన. మరి ఉద్యోగ, వ్యాపార, విద్యార్థి, మేధావి, కార్మిక, కర్షక అన్ని రంగాలు మీకేం చేసి రైతుల దగ్గర నుంచి మొత్తం మీకేమో చేసి పెద్ద ఉద్యోగస్తుల వరకు కూడా అందరినీ మోసం చేశారు. ఉద్యోగస్తులు ముఖ్యంగా సిపిఎస్ రద్దే ఉన్నది, నేను చిటికెత్తే అయిపోతే వారం రోజులు అయిపోయి పని అన్నారు. ఈ వాటికి అతిగతి లేదు. జీతాలు, డిమాండ్స్, పెరుగుదల గురించి కానీ డిఏలు, టీఏల గురించి పోయి నెల ఒకటో తారీఖు జీతం వస్తే చాలనే పరిస్థితులు ఉద్యోగులు తీసుకొచ్చారు. రైతాంగానికి కనీసం మద్దతు ధర లేదు, సాగునీటి ప్రాజెక్టులు ఊసేలేదు. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నిరుద్యోగులకి ఏమో చేసి ఉపాధి లేదు, కొత్త పరిశ్రమలు రాలేదు. ఎవరు బాగున్నారని అంటే ఎవరు బాగోలేరు. నిజంగా ఆయన కానీ ఇగో ఈ పని చేశాను, ఈ వర్గం బాగున్నదంటే ఈ వర్గాలందరి మధ్య కూడా గొడవ అయ్యే పరిస్థితి ఉంది. మాకేం చేశారంటే మాకేం చేశారు, ఎవరికీ ఏం చేయలేనటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో యథార్థ పరిస్థితి. ఇదంతా కూడా ప్రజానీకం గ్రహించారు. తప్పకుండా రాబోయే రోజుల్లో యాభై రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు వారిద్దరి మీద చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం మీద, సమర్థత మీద, పవన్ కళ్యాణ్ గారి యొక్క నిబద్ధత మీద రాష్ట్ర ప్రజానికి నమ్మకం ఉంది. వాళ్ళిద్దరి కలయికని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రజానికి స్వాగతించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ప్రభుత్వం రావడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడం ఖాయం. మళ్ళీ సుభిక్షమైనటువంటి పరిపాలన, నీతి నిజాయితీ నిబద్ధతతో కూడుకున్న పరిపాలన ప్రజలకు చేరవలసిన ప్రతి రూపాయి ప్రజలకు చేరే విధంగా జరుగుతుంది. నిన్నే మేము శ్రీకాకుళం సభకి వెళ్ళాం, మమ్మల్ని ఇన్ఛార్జ్ వేశారు అక్కడ. ఆ సభలో ఒక తీయని కబురు విన్నాం. రేపు అధికారంలో రాగానే ఉచిత ఇసుక విధానాన్ని కూడా నేను తెస్తానని ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఉన్నాయి. మరి ఏ విధంగా ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు, నిరుద్యోగులు మూడు వేల రూపాయలు, అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ, బస్సు ప్రయాణం మహిళలు ఫ్రీ, ఈ ఆరు ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పేసి పథకాలు ప్రకటన చేశారో అవన్నీ కూడా అమలవుతాయి. వాటితో పాటు ఇప్పుడు ఏమని చేసి ఉచిత శాండ్ పాలసీ, ఎందుకంటే శాండ్ అనేది సహజ వనరు. వర్షం పడితే కొండల్లోంచి వచ్చి వాగుల్లోంచి, గడ్డల్లోంచి, నదుల్లోంచి ప్రవహించినట్టు అది ఎవరు పెట్టిందే పుట్టించిందే, దాన్నే దాని మీద కూడా వ్యాపారం చేసే పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి విధానాన్ని అందరూ కూడా మరి గ్రహించారు. ముఖ్యంగా లిక్కర్ పాలసీ, గ్రామాల్లో చాలామంది ఉదయం నుంచి సాయంత్రం కష్టపడి పనిచేస్తే సాయంత్రం అయ్యి అయ్యేసరికి ఒళ్ళెలిసి ఏదైనా క్వార్టర్ బాటిల్ లిక్కర్ తాగే అలవాటు ఉంటే ఆ లిక్కర్ని చీప్ లిక్కరు ఆయన ఆయన డబ్బు కోసం, ఆయన ఖజానా నింపుకోవడం కోసం మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీక ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడు. ఏదైతే లిక్కర్ తాగి ఎవరైతే అనారోగ్యానికి గురై మరణాలు పాలయ్యారో అవన్నీ ప్రభుత్వాలుగా భావించాలి. దానికి జగన్మోహన్ రెడ్డి ముద్దాయి అని చెప్పేసి తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధికారంలోకి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజానికాన్ని కూడా ఈ యాభై రోజుల విషయాన్ని ఒకళ్ళు ఇంకొకరికి ఇంకొకరు ఇంకొకరికి చెప్పి అందరినీ కూడా చైతన్యవంతం చేసి ప్రభుత్వాన్ని ది గద్దె దింపి మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ప్రభుత్వాన్ని, మిశ్రమ ప్రభుత్వాన్ని తీసుకురావాలి, రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని చెప్పేసి తెలియజేస్తూ chodavaram మాజీ శాసనసభ్యుడిగా అందరినీ కూడా ప్రజానీకాన్ని కోరుతున్నాను. ప్రజలు చైతన్యవంతులైతేనే మార్పు సాధ్యం అవుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.